జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ ఊపిరి కొండా లక్ష్మణ్ బాపూజీకి, తెలంగాణ ఊపిరి కొండా లక్ష్మణ్ బాపూజీకి, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి.
తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు జోహార్. తెలంగాణ మన వీరులకు జోహార్. తెలంగాణ మన వీరులకు జోహార్. కొండ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ.
కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి వనపర్తి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆయన వారికి ఘనమైనటువంటి నిల నివాళి కార్యక్రమాన్ని మాన్య మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి స్వగృహంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు గట్టి యాదవ్ గారు, పట్టణ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు, జిల్లా మీడియా సెల్ కన్వీనర్ అశోక్ గారు, పట్టణ రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ విజయ్ గారు, అదేవిధంగా మరి my minority నాయకులు గులాం ఖాదర్ గారు, జోహెబ్ గారు, పాషా గారు, ఆరిఫ్ గారు, తర్వాత నా సహచర కౌన్సిలర్లు నాగన్న గారు, కంచెరవి గారు, అదేవిధంగా మరికుట్ట సింగ్ గారు, ప్రేమ్నాథ్ రెడ్డి గారు అందరూ కూడా ఘనంగా నివాళి అర్పించడం జరిగింది.
తాజా ఇంకా మాది కానీ.